శతక సాహితీ సరస్వతికి నమస్కారం. నిర్మలునొక ధూర్తు నిందించుగాకేమి త్రోవల కూయదే తొర్ర పులుగు, అధముండు సత్కవి ఎండ నుండిననేమి దొరలదే విరులలో తుంగపోచ, కడగి అల్పుడు ఘనుగారించుగాకేమి కరవదే ఒక దోమ గంధగజము, దొరతోడ నీచుండు తొడరజూచిననేమి ప్రాకదే బలు మేడ బల్లి పిల్ల, ఈడుగాకున్న పనులవి ఏలయంచ అందునకు ఏమి తారతమ్యములు లేవే, కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. ఓ వెంకటేశ్వర స్వామి, నిర్మలునొక ధూర్తు నిందించుగాకేమి త్రోవల కూయదే త్వర్ర పులుగు. నిర్మలమైన చరిత్ర కలిగినటువంటి వాణ్ణి ఒక ధూర్తుడు, దుర్మార్గుడు వాణ్ణి నిందిస్తే నిందించుగాక ఏముందయ్యా దాంట్లో పెద్ద విషయం. త్రోవల కూయదే తొర్ర పులుగు. తోటలోంచి అలా వెడుతుంటే ఎవడైనా తొర్ర పులుగు, గుడ్లగూబ, తీతూ పిట్టలు వంటివి అవి కూస్తూ ఉంటాయి రకరకాల కూతలు. దాన్ని ఎవడు పట్టించుకుంటాడు? ఈ నిర్మల చరిత్రుడు వాడు ఎంత నిందించినా అది పట్టించుకుంటాడా? అది గుడ్లగూబ తీతూ పిట్ట పెట్టిన కూత వంటిది. అధముండు సత్కవి అండ నుండిననేమి దొరలదే విరులలో తుంగపోచ. పది మంది సత్కవులున్న చోట కుకవి అయిన వాడు కూడా రకరకముల కారణముల వల్ల రకరకముల యొక్క ప్రాభవములన్నీ కూడా వాడు తెచ్చిపెట్టుకుని వారితో వీరితో చెప్పించుకుని వీరి వరుసలో వీరి పంక్తిలో కూర్చునేటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు దానికి ఏమి ఈ కవులకేమి అదేం చిన్నతనం కాదు. అది ఎటువంటిదంటే దొరలదే విరులలో తుంగపోచ. అద్భుతమైనటువంటి పువ్వులు తీసుకొచ్చి ఆ పూలను మాలగడుతున్నప్పుడు ఆ పువ్వులతో పాటు ఓ చిన్న గడ్డిపోచ కూడా వచ్చి చేరుతుంది. దాన్ని కూడా ఈ దారంలో ముడివేసేస్తారు. అంత మాత్రాన ఈ గడ్డిపోచకేమీ అది పెద్ద వైభవము కాదు, కీర్తి కాదు. కడగి అల్పుడు ఘనువారించుగాకేమి కరవదే ఒక దోమ గంధగజము. అల్పుడైనటువంటి వాడు కూడా ఒక ఘనుణ్ణి, గొప్పవాణ్ణి ఎప్పుడో ఇబ్బంది పెడతాడు. దానివల్ల ఆ ఘనుడు గొప్పవాడైనటువంటి వాడు ఏమీ బాధపడడు, వాడు దాన్ని తట్టుకోగలుగుతాడు, దాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. అది ఎటువంటిదంటే ఒక గంధగజాన్ని మదించినటువంటి మదపుటేనుగుని అడవిలో ఏదో ఒక చిన్న దోమ కూడా కుడుతుంది. కుట్టి అది కూడా నేను ఏనుగుని కుట్టాను, అది అప్పుడు ఒక్కసారి అటు ఇటు తల విదిల్చింది, గిలగిల్లాడిపోయింది అని అది కూడా పాపం ఆనందపడుతుంది. కానీ దానివల్ల దానికి ఏమీ కీర్తి రాదు. దొరతోడ నీచుండు దొడర చూచిననేమి ప్రాకదే బలు మేడ బల్లి పిల్ల. పై అధికారులతో తిరుగుతూ ఉంటారు ఇచ్చకాలాడుతూ. దానివల్ల వీడికేమీ పెద్ద వచ్చేది ఏమీ లేదు. అది ఎట్లాంటిదంటే ఒక మహాద్భుతమైన మేడ మీద ఒక చిన్న బల్లిపిల్ల పాకుతూ ఉంటుంది. అదేమి ఈ బల్లిపిల్లకి ఆ మేడ మీద పాకటం వలన సత్కీర్తి ఏం వచ్చినట్టు కాదు. ఈడుగాకున్న పనులవి ఎలయంచ అందునకు ఏమి తారతమ్యములు లేవే. గొప్పవారి మధ్యకు వెళ్ళి గొప్పదైనటువంటి స్థానములకు వెళ్ళి నీవు ఏం చేసినా కూడా దాని ప్రయోజనాన్ని బట్టే నీ గొప్పదనాన్ని నిర్ణయిస్తారు తప్ప అక్కడ ఉన్నందువల్ల కాదు. ఓం నమో వెంకటేశాయ.